అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీలో సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి ప్రజలందరూ కూడా. ఎట్టకేలకు దీనికి సంబంధించిన క్లారిటీ అయితే వచ్చేసిందనమాట. మరి మనకి కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ప్రారంభమైపోయిందనమాట. మనకి ప్రెస్ మీట్లో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగింది. మరి ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందండి. ఇప్పటికే ఉన్న కొత్త రేషన్ కార్డులు, ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో మార్పు చేర్పుల తర్వాత కొత్త రేషన్ కార్డుల జారీ కోసం ప్రభుత్వం చర్యలు ప్రారంభిస్తుంది. మరి ఈ మేరకు ఈ రోజు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరణ అనేది ప్రారంభమైందండి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇవాళ ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ మేరకు అధికారులు సచివాలయాల్లో దరఖాస్తులు తీసుకుంటారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో నేను మీకు క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో ఆధార్ మరి మనం రేషన్ కార్డు ఎలా, ఎక్కడ, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేస్తే మనకు తొందరగా రేషన్ కార్డు వస్తుంది అనే విషయాన్ని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా డౌన్లోడ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ కార్డుల లబ్ధిదారుల పరిశీలన కోసం ప్రత్యేక డ్రైవ్లు అయితే నిర్వహించిందండి. ఇందులో నకిలీ కార్డుల ఏరివేత చేపట్టింది. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం లబ్ధిదారులపై అంచనాలు తయారు చేసింది. కొత్త రేషన్ కార్డుల కోసం ఈకేవైసీ ప్రక్రియ కూడా మొదలుపెట్టిందనమాట. దీని గడువును సైతం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోతోంది. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ మేరకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియనైతే ఈ రోజు నుంచి ప్రారంభించిందండి. స్థానిక సచివాలయాల్లో అధికారులు ఈ మేరకు కొత్త కార్డుల కోసం దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారనమాట. అనంతరం వాటి పరిశీలన ఉంటుంది. లబ్ధిదారుల పరిశీలన పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డుల జారీ అనేది ప్రారంభిస్తారనమాట. ఈలోపు ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఆల్రెడీ మీ దగ్గర రేషన్ కార్డులు ఉన్నా కానీ ఆ రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మరి ఈ రోజు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల జారీ కోసం దరఖాస్తులు తీసుకుంటారండి. ఈ నేపథ్యంలో లబ్ధిదారులకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే ఉన్న కార్డుల్లో మార్పులు చేర్పులు కావాల్సిన వారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకోవాలని ఆయన చెప్పడం అయితే జరిగింది. అలాగే అనర్హులు ఉంటే తమ కార్డుల్ని ప్రభుత్వానికి సరెండర్ చేయాలని చెప్పి కూడా మంత్రి సూచించడం అయితే జరిగింది. 2024 ఎన్నికల నేపథ్యంలో నూతన కార్డుల జారీని నిలిపివేయాల్సిందిగా భారత ఎన్నికల సంఘం గత ఏడాది మార్చిలో ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. తదుపరి ఈకేవైసీ తప్పనిసరిగా నమోదు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాల మేరకు నూతన కార్డుల జారీ అవకాశం లేకుండా పోయిందన్నారు. ఈకేవైసీ ప్రక్రియ వల్ల నూతన రైస్ కార్డుల జారీ ఆలస్యమైందని, అయితే ఇప్పటి వరకు 94.4% మేర ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేశారని చెప్పారు. ఈ నేపథ్యంలో నూతన రైస్ కార్డుల జారీకి అవకాశం కల్పించడం జరిగిందని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. రాష్ట్రంలో మొత్తం 1,46,21,223 రైస్ కార్డులు ఉన్నాయని, ఈ కార్డుల ద్వారా దాదాపుగా 4,24,24,59,208 మంది తమ పేర్లను నమోదు చేసుకోవడం జరిగిందన్నారు. 5 సంవత్సరముల లోపు పిల్లలకు మరియు 80 సంవత్సరాలు పైబడిన వారికి ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదని, ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదనే వెసులుబాటుని కల్పించడంతో పాటు దాదాపుగా 6,45,765 మందికి ఈకేవైసీ చేయడం జరగలేదని చెప్పారు. అదేవిధంగా ఇప్పటికే 3,96,08,070 మంది తమ రైస్ కార్డుల్లో మార్పు చేర్పుల కోసం నమోదు చేసుకోవడం జరిగిందని చెప్పి మంత్రి అయితే తెలపడం జరిగిందండి. మరి మనకి ఈకేవైసీ 5 సంవత్సరముల లోపు పిల్లలు, అలాగే 80 సంవత్సరములు దాటిన పెద్దలు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారండి. అలాగే కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు ఉంటారు కదా, వారు ఈ యొక్క రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తప్పనిసరిగా వారు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అబ్బాయికి అయితే ఆధార్ కార్డు తమ పేరు మీదే ఉంటుంది. అదే అమ్మాయి పెళ్ళైన అమ్మాయికైతే పుట్టింటి నుంచి అత్తింటి పేరు మీదకి ఈ ఆధార్ కార్డు అనేది మార్చుకోవటం అనేది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆధార్ కార్డు అనేది అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవాలి. ముందుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క ఇంటి పేరుని, అలాగే మీ యొక్క అడ్రస్ని, భర్త యొక్క ఇంటి పేరు, భర్త యొక్క ఇంటి అడ్రస్తో మీరు మార్చుకున్న తర్వాత అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలండి. ఈ కొత్త రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో పాటుగా మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ను కూడా పెట్టుకొని అప్లై చేసుకోవాలన్నమాట. దీంతో పాటుగా ఈ యొక్క రేషన్ కార్డులో పేర్లు యాడ్ చేయడం, పేర్లు డిలీట్ చేయడం వంటి ఆప్షన్స్ కూడా ఇప్పుడు కల్పించబోతున్నారు. ఎవరి రేషన్ కార్డులో అయితే కొత్తగా వ్యక్తుల్ని యాడ్ చేయాలన్నా, లేకపోతే ఇలాగ మ్యారేజ్ అయిన వాళ్ళని డిలీట్ తీసే, మ్యారేజ్ అయిన వాళ్ళు వేరొక రైస్ కార్డుకి యాడ్ అవుతారు కాబట్టి వాళ్ళని ప్రజెంట్ ఉన్న కార్డులోంచి డిలీట్ చేస్తేనే దాంట్లోకి యాడ్ అవుతారు. కాబట్టి ఫస్ట్ డిలీట్ అనేది చేయించుకోవాలండి. తర్వాత యాడింగ్ ఆప్షన్లోకి వెళ్తే కనుక వారికి సపరేట్గా రేషన్ కార్డు అనేది వస్తుంది. తర్వాత ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వారి పేర్లను కూడా డిలీట్ ఆప్షన్ ద్వారా తీసివేయాలండి. అలా వీటన్నిటికీ సంబంధించి మరి మనకి ఈ యొక్క అవకాశాలు అయితే ఇప్పుడు కల్పించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరికైనా రేషన్ కార్డు అప్డేట్ కానివ్వండి, కొత్తగా సభ్యుల్ని యాడ్ చేయడం కానివ్వండి, లేకపోతే డిలీట్ చేయడం కానివ్వండి, దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డు సపరేట్గా రేషన్ కార్డు కానివ్వండి, వారందరికీ కావాలి అంటే కనుక ఈ మనకి ఇప్పుడు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. అంటే మనకి లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలపడం అయితే జరిగిందండి. ఈ ఏడాది జూన్ మాసంలో QR కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ కార్డులపైన కుటుంబ సభ్యుల వివరాలు అన్నీ ఉంటాయని, ఆ కార్డును స్కాన్ చేయగానే అన్ని వివరాలు కనిపిస్తాయని, డేటాబేస్కి ఈ కార్డును లింక్ చేయడం వల్ల సిస్టంలో ఆటోమేటిక్గా కూడా అప్డేట్ అవ్వడం జరుగుతుందని చెప్పి మంత్రి తెలపడం అయితే జరిగిందండి. అంటే మొత్తంగా మనకి స్మార్ట్ రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా జారీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి పాత రేషన్ కార్డు ప్లేస్లో కూడా కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తారండి. మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్నప్పుడు మరి మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులు అందరూ కూడా ఈకేవైసీ చేయాలి. 5 సంవత్సరంలో పిల్లలు, అలాగే 80 సంవత్సరాలు పైబడిన పెద్దల్ని మినహాయించేసి మిగిలిన వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలండి. ఎవరైతే ఇలాగా ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేయబడుతుంది. మరి ఇంకా ఎవరైనా రేషన్ కార్డు మరి ఈకేవైసీ మీరు చేసుకోకుండా ఉంటే కనుక మరి తప్పకుండా వెంటనే చేయించేసుకోండి. లేకపోతే కనుక మీకు కొత్త రేషన్ కార్డు మంజూరు చేసే అవకాశమే లేదనమాట. మరి గవర్నమెంట్ అనేక రకమైన ప్రభుత్వ పథకాలను తీసుకురావడం అయితే, సంక్షేమ పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మనకి రావాలి అంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. గత ప్రభుత్వంలో చాలామందికి కూడా మరి కారు ఉందన్న నెపంతో, లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందన్న నెపంతో చాలా వరకు కూడా రేషన్ కార్డులు అనేవి తొలగించడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి ఈ యొక్క 6th step verification అనేది మరి మనకు కూటమి ప్రభుత్వం తీసివేసిందండి. మరి కాబట్టి కారు ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు అన్న ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన కీలక అప్డేట్ అనేది ఇంకా రావాల్సి ఉందన్నమాట. కాబట్టి గతంలో రేషన్ కార్డు కోల్పోయిన వారు కూడా కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించబోతోంది AP government. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా ఇవన్నీ ఫాలో అవుతూ మరి కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.